అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా శతక వైభవం శీర్షికతో సుమతి శతకం పదకొండవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ విభాగంలో మరో చక్కని సుమతి శతక పద్యరత్నాన్ని, దాని భావాన్ని తెలుసుకుందాము. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుభట కోటి ధరిత్రిన్, బోటికి ప్రాణము మానము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. ఓ సుమతి, మాటకు ప్రాణము సత్యము. సత్యము అంటే నిజాన్నే పలకడం. మాటకి ప్రాణం ఏమిటిట? సత్యం పలకడం. అందుకే సత్యం వద ధర్మం చర అంటారు. సత్యాన్ని వచింపుము, ధర్మాన్ని ఆచరింపుము. దీని గురించి మనం కొంచెం వివరంగా పద్యం చివరిలో తెలుసుకుందాము. కోటకు ప్రాణంబు సుభట కోటి. కోటను రక్షించాలి అంటే రక్షణ వ్యవస్థ సరిగా ఉండాలి. ఇప్పటికీ ఎన్నో కోటలు ఉన్నాయి మనకి. గ్వాలియర్ కోట, అలాగే ఆ ప్యాలెస్లైన మైసూర్ ప్యాలెస్, తాజ్ మహల్, చార్మినార్, ఇవన్నీ కూడా ఎప్పుడో పెద్ద పెద్ద రాజులు కట్టినటువంటి కట్టడాలు. ఇప్పటికీ కూడా ఇవన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటే, జీవకళ ఉట్టిపడుతూ ఉన్నాయంటే కారణము రక్షణ వ్యవస్థ, వాటిని రక్షించుకునేటటువంటి వ్యవస్థ, అదే సైన్యం. అలాగే దేశ రక్షణ, మన పార్లమెంటు భవనమైనా లేదా అసెంబ్లీ భవనాలైనా ఇవన్నీ కూడా చిరస్థాయిగా ఉండాలి, రక్షణగా ఉండాలి పది కాలాల పాటు అంటే సైన్యము దాని చుట్టూ కాపలా కాస్తూ ఉంటారనమాట. సెక్యూరిటీ అంటాం, సెక్యూరిటీ అదే సైన్య రక్షణ వ్యవస్థ. దేశ సరిహద్దుల్లో ఉండి శత్రుమూకలు మన దేశంలోకి వచ్చి మన దేశ సంపదని, ఇట్లాంటి కోటల్ని పాడు చేయకుండా మన సైన్యం ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటారు అక్కడ యుద్ధం చేస్తూ. నిజమైన హీరోలు ఎవరంటే వాళ్ళే. ఇవాళకి మనం ఆనందంగా ఇక్కడ నిద్రపోగలుగుతున్నాము, సంతోషంగా ఉండగలుగుతున్నాము అంటే కారణము రక్షణ వ్యవస్థ. ఎప్పుడూ కూడా పాలకులు అనేవాళ్ళు ఈ రక్షణ వ్యవస్థని సరిగా చూసుకోవాలి. కోటకి ప్రాణం ఏమిటి? సుభట కోటి. సు అంటే మంచి, భటకోటి అంటే సైన్యము, భట వ్యవస్థ, రక్షక భట వ్యవస్థ, పోలీసు వ్యవస్థ అయినా మిలిటరీ అయినా ఇది రక్షణ వలయం అన్నమాట. వాళ్ళు సరిగా సరిహద్దుల్లో ఉంటేనే, వీటన్నిటినీ సరిగా రక్షిస్తేనే అవి చిరస్థాయిగా ప్రాణం పోసుకుని నిలబడగలుగుతాయి. అలాగే మన దేవాలయాలైనా ఏవైనా సరే రక్షణ వ్యవస్థ అనేది సరిగా ఉండాలి. బోటికి ప్రాణము మానము. బోటి అంటే స్త్రీ. స్త్రీకి ప్రాణం ఏమిటి? శీల సంపద. అయితే శీల సంపద అనేది స్త్రీలకైనా పురుషులకు అక్కర్లేదా అని కాదు. శీల సంపద అనేది స్త్రీకి ఎంత ముఖ్యమో పురుషుడికి కూడా అంతే ముఖ్యమని మనం అర్థం చెప్పుకోవాలి. చీటికి ప్రాణంబువ్రాలు సిద్ధము సుమతి. చీటికి ప్రాణంబువ్రాలు. చీటి అంటే మనం రాసుకునేటటువంటి నోటు, ప్రోనోట్ అంట.
ఈ ప్రోనోట్ రాసుకునేటప్పుడు అది ప్రామిసరీ నోట్ అని కూడా అంటారు. ఇది రాసుకునేటప్పుడు ఆస్తి వ్యవహారాల్లో అయినా లేకపోతే అప్పులు ఇచ్చిపుచ్చుకోవడాల్లో అయినా నోట్ రాసిస్తాం కదా, ఇంత ఇంత కాలానికి ఇవ్వగలను, ఇన్ని సంవత్సరాలకి ఇవ్వగలను, లేకపోతే ఇన్ని నెలలకి ఇవ్వగలను అని చెప్పి. ఇలా రాసుకునేటప్పుడు కింద ఏం చేస్తాం మనం? అనుమతి సంతకం చేస్తాం. లేకపోతే ఆ రాసిన నోటుకి విలువ ఉండదన్నమాట. ఈ చీటీ అంటే అది. చీటీకి ప్రాణం ఏమిటి? వ్రాలు. వ్రాలు మీన్స్ సంతకము. ఈ సంతకము అంత ముఖ్యమైనది అని చెప్తున్నాడు. ఇంకా సత్యం విషయానికి వస్తే మనకి బృహదారణ్యకోపనిషత్తులో చాలా చక్కగా వివరించారట. ఆ విషయాన్ని మనకి సనాతన ధర్మము దాని విశిష్టత అని ఒక పుస్తకం ఉంది, అందులో చాలా చక్కగా వివరించారు సత్యం గురించి. చూడండి, దాన్ని ఒకసారి మనం తెలుసుకుందాం సత్యం ఎంత గొప్పదో. సత్యమును మించిన ధర్మం లేదు. సత్యమే జ్ఞానము, అనంతమునైన బ్రహ్మస్వరూపం. సత్యము వలననే వాయువు వీచుచున్నది, సూర్యుడు ప్రకాశించుచున్నాడు, వాక్కు శాశ్వతమగుతున్నది, సర్వ జగత్తు కూడా సుప్రతిష్టమై ఉన్నది. సత్యము వలననే స్వర్గాదుల నుండి మానవులు ఎన్నడూ చ్యుతులుగాకుందురు. సత్యమే శాశ్వతము. అందుచేతనే మహాత్ములందరూ కూడా సత్యమునందే రమించుచున్నారు. సత్యమే సర్వశ్రేయమైన ధర్మము, ఉత్కృష్టమైనది, శ్రేష్టమైనది. సత్యము వేరు, ధర్మము వేరు కాదు. ధర్మమే సత్యము లేక సత్యమే ధర్మము అని వాటి యొక్క అద్వయ స్థితిని బృహదారణ్యకోపనిషత్తు మనకు సూచిస్తోంది. యావై ధర్మ స సత్యం వైతత్. కాబట్టి సత్యమును త్యజించిన ధర్మానికి మనుగడ లేదు, ధర్మము వినా సత్యమునకు మనుగడ లేదు. ధర్మయుక్తమైన సత్యమే నిజమైనటువంటి సత్యము. కాబట్టి సత్యమునే పలుకుము, ప్రియముగానే మాట్లాడుము, సత్యమైనను అప్రియమును పలుకకుము. ఎంత సత్యమైనా సరే మళ్ళీ అప్రియము పలుకకూడదుట. అంటే ప్రియము కదా అని అనృతము వాడకము. ఇదే సనాతన ధర్మము. మరి ఎలాగండి అంటే ధర్మం అనేది కాలానుగుణంగా మారుతూ ఉంటుంది. మీకు ధర్మమైనది నాకు అధర్మం అనిపించవచ్చు, నాకు అధర్మం అయింది మీకు ధర్మం అనిపించవచ్చు. కానీ సత్యము అందరికీ ఒకటే. యుగ యుగాలుగా సర్వకాల సర్వావస్థల్లోనూ సత్యము అందరికీ ఒక్కటే. ఈ సత్యాన్ని గమనిస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ మాటని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడమే విజ్ఞత. మహనీయులందరూ దీన్ని పాటించారు కనుకనే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. హరిశ్చంద్రుడు, సత్య హరిశ్చంద్రుడు అంటున్నాం. అంటే ఏమిటి? ఆయనకి ఎన్ని ఆపదలు వచ్చినా కూడాట సత్యాన్ని విడిచిపెట్టలేదు. రాజ్యాన్ని కోల్పోయాడు, భార్యని బిడ్డని విక్రయించేశాడు, కాటికాపరిగా పనిచేశాడు. అయినా సరే ఆడిన మాట తప్పలేదు.
ఇంకా శ్రీరామచంద్రుడు ధర్మాన్ని సత్యాన్ని పాటించి రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మం అనేది ఒక రూపు దాలిస్తే ఆయనే శ్రీరామచంద్రుడు అని చరిత్రలో ఆ అవతార పురుషుడు ఆదర్శంగా యుగ యుగాలుగా నాటికి నేటికి కూడా పూజలు అందుకుంటూనే ఉన్నాడు. కాబట్టి ధర్మాన్ని ఆచరించాలి, సత్యాన్ని పలకాలి. ఇది ఎలా సాధ్యమండి అంటే మనోవాక్కాయ కర్మలు అంటారు. ఇది ఆచరించాలి. ఆచరించి చూపించిన వాళ్లే మహనీయులుగా చరిత్రలో నిలిచిపోయారు. మనోవాక్కాయ కర్మ అంటే మనస్సులో ఆలోచించిందే పైకి చెప్తారు, వచిస్తారు వాక్కు రూపంలో. ఏదైతే చెప్పారో దాన్నే చేస్తారు. ఇలా ఆచరించగలిగి ధర్మాన్ని పాటిస్తూ సత్యాన్ని విడిచిపెట్టకుండా ఉంటే సత్యమేవ జయతే, చివరికి సత్యమే జయిస్తుంది. ఇలాంటి పురుషులే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారు. భౌతికంగా వాళ్ళు మన మధ్య లేకపోవచ్చు, కానీ వాళ్ళ మాట ప్రాణంతో పది కాలాలు అలా విరాజిల్లుతూనే ఉంటుంది, అందరికీ ఆదర్శంగా నిలుస్తూనే ఉంటుంది. సత్యమేవ జయతే అన్నారు మహాత్మా గాంధీ గారు కదా. ఇప్పటికీ మనం చెప్పుకుంటూనే ఉంటాం సత్యమేవ జయతే, అహింస పరమో ధర్మ, ఇవన్నీ కూడా అంటే సత్యాన్ని విడిచిపెట్టకుండా ధర్మాన్ని ఆచరించాలి. అంతేకాని కేవలము ధర్మాన్ని పట్టుకుని సత్యాన్ని విడిచిపెడితే ఆ ధర్మానికి మనుగడ లేదు. ధర్మం కోసం సత్యాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. అయితే ధర్మం అనేది కాలానుగుణంగా మారుతున్న పరిస్థితులను బట్టి ఈ సత్యానికి తగినట్టుగా ధర్మాన్ని ఆచరించేవారే ఉత్తమ పురుషులు అని మాటకి అంత ప్రాధాన్యతనిచ్చి చెప్పారు మన సనాతన ధర్మంలో మన మహర్షులు. అదే మనకి ఈ పద్యంలో మాటకు ప్రాణము సత్యము అనే ఒక్క వాక్యం ద్వారా మనకి బద్దెన గారు తెలియజేస్తున్నారు. కాబట్టి మాట అనేది చాలా విలువైనది, తెలుసుకుని మసులుకుంటారని ఆశిస్తూ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. మరో మంచి పద్యంతో మీ ముందుంటాను. Thank you once again.